అందరికీ నమస్కారం, నేను Harish రంగోజీ. ఏం మనుషులు ఉన్నారంటే సమాజంలో ఏం మాట్లాడుతున్నామో, ఎందుకు మాట్లాడుతున్నామో, ఎవరి గురించి మాట్లాడుతున్నామో సంబంధం లేకుండా కులాలని మతాలని అంటే ఇప్పుడు ఇది ఇంత పెద్ద తప్ప అంటే తప్పనే చెప్పాలి. నేను ఒకసారి ఇది వినిపిస్తాను, వినిపించిన తర్వాత మాట్లాడతా.
ఎందుకు అనంటే ఏదో ఒకటి పని కావాలి కదా.
ఆ!
పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిందనే ఇప్పుడు ఏమి లేకపోయి పాపం.
ఆ!
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగి ఉండేవాళ్ళ.
హ్మ్. హ్మ్.
విన్నారా? ఇంకొకసారి వినండి.
ఎందుకు అనంటే ఏదో ఒకటి పని కావాలి కదా.
ఆ!
పనిలేని మంగళోడు పిల్లి తల కొరిగిందనే ఇప్పుడు ఏమి లేకపోయి పాపం.
ఆ!
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగి ఉండేవాళ్ళ.
హ్మ్. హ్మ్.
ఏమే సీత, puli seetha గారు, ఏమమ్మా ఏం మాట్లాడుతున్నామో, ఎందుకు మాట్లాడుతున్నామో, ఎలా మాట్లాడుతున్నామో మినిమం కామన్ సెన్స్ ఉండదా? మేము మహిళల్ని చాలా గౌరవిస్తాం, మహిళల పట్ల చాలా వినమ్రతతో ఉంటాం. ఏ ఆ నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ కోసం నీకు అంత చులకన? నాయి బ్రాహ్మణులు అంటే అంత చులకనగా కనిపిస్తున్నారా నీకు? నాకు అర్థం అవ్వట్లేదు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని తెలీదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పని లేని మంగళోడు పిల్లేకలు కొరిగినంటే ఇప్పుడు పని లేకుండా నాయి బ్రాహ్మణులు రోడ్డు మీద తిరుగుతున్నారు, దాని అర్థం అంతేనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సరే, దీనిపైన నాయి బ్రాహ్మణ సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేశాయి, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. అయితే ఫైట్ చేసిన తర్వాత అమ్మగారు ఒక వీడియో రిలీజ్ చేశారు, క్షమాపణ వీడియో రిలీజ్ చేశారు. ఆ క్షమాపణ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి మీరే. ఇప్పుడు మనుషులకి కనీసము ఎట్లా అయిపోయిందంటే ఇది చూడండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నాయి బ్రాహ్మణుల కులానికి చెందిన వాళ్ళందరికీ నా యొక్క క్షమాపణలు అండి. ఎందుకు అనంటే గతంలో ఒక 3-4 మంత్స్ బ్యాక్ నేను ఆ ఇంటర్వ్యూలో ఆపోజిట్ వ్యక్తి అడిగిన ఒక క్వశ్చన్కి అది క్యాజువల్గా సామెతని రీప్లేస్మెంట్ చేసి చెప్పాను తప్పితే ఏ
సామెత ఎక్కడుంది? సామెత ఏ బుక్లో ఉంది? సామెత నీకెవరు చెప్పారు సామెత అని? ఎక్కడ చూసి చెప్పావు చెప్పు మరి ఆ సామెత. ఆ బుక్ రాసిన సంగతి చెప్తాం మరి మేము. ఏ బుక్లో చూసి చెప్పావు చెప్పమ్మా సామెత. సామెత అంట ఎక్కడ రాసినారో చెప్పు మరి ఆ సామెత.
కులాన్ని కూడా కించపరచడం కానీ ఎవరిని కూడా అసభ్యకరంగా మాట్లాడడం కానీ నా బ్లడ్లోనే లేదు. నేను అసలు మాట్లాడను. నేను ఒక ప్రతి మనిషికి ప్రతి కులానికి అది ఇది కాకుండా చూసి ప్రేమించే వ్యక్తిని అనమాట నేను. కావాలంటే మా ఊరికి వచ్చి కూడా కనుక్కోండి.
మాకేం అవసరం, మాకేం అవసరం అమ్మ మీ ఊరు వచ్చి కనుక్కోవడానికి? మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే సరిపోతుంది కదా. అంటే నువ్వు కించపరిచి మాట్లాడేస్తావు, నువ్వు ఎట్లాంటి వాళ్ళు, మీరు ఎట్లాంటి వాళ్ళు మేము మీ గ్రామానికి వచ్చి తెలుసుకోవాలి.
వాళ్ళ వీళ్ళ కూడా ఎప్పుడు నేను తారతమ్యం లేకుండా ఉండేటువంటి వ్యక్తిని. సో కొంతమంది నాయి బ్రాహ్మణ వ్యక్తులు నాకు కాల్ చేసి నన్ను మందలించడం జరిగింది. సో మీరు క్షమాపణ చెప్పండి అనేసి. సో నేను ఏది కావాలని వాంటెడ్గా చేయలేదు. అయినప్పటికీ నా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మీరు నాయి బ్రాహ్మణుల కులానికి చెందినటువంటి వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మీ అందరికీ మరొకసారి క్షమాపణ తెలియజేసుకుంటూ నేను తెలియక మాట్లాడాను, క్షమించండి. Thank you.
ఎక్కడైనా పశ్చాత్తాపం ఉందా అండి? కనిపిస్తుందా మీకు? పశ్చాత్తాపం కనిపిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అరే తప్పు మాట్లాడాను, తప్పు చేశాను, ఆ కులాన్ని కించపరిచాను, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాను ఎక్కడైనా పశ్చాత్తాపం కనిపిస్తుందా? ఈమెలో కనిపిస్తుందా చెప్పండి. అసలు నాయి బ్రాహ్మణ్ అంటే ఏంటి? సమాజానికి నాయి బ్రాహ్మణ చేసినటువంటి సేవలు ఎటువంటివి? అసలు నాయి బ్రాహ్మణ ఎలా పుట్టింది అని ప్రతిదీ క్లియర్గా చెప్తా ఈ వీడియోలో. అసలు వీడియో పూర్తి వరకు చూస్తే నాయి బ్రాహ్మణ్ యొక్క గొప్పదనం ఏంటో మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నాయి బ్రాహ్మణ కాకినాడ జిల్లాకు సంబంధించిన ఒక మిత్రుడికి ఫోన్ చేసి అసలు ఏం జరిగింది అనేది ఒక రెండు మాటల్లో మాట్లాడదాం. ఆ తర్వాత నేను puli seetha గారికి ఫోన్ చేస్తా. హలో
అలా చెప్తున్నానా?
అన్నగారు నమస్తే అండి, మేము ఇక లైవ్లో ఉన్నాము.
ఉమ్,
అయితే ఈ puli seetha గారు చేసినటువంటి కామెంట్స్ కానీ, ఈ puli seetha గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కానీ మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఉమ్, ఉమ్. ఆవిడ ఏంటంటే ఏదైతే మన నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ ఏదైతే ఉందో ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగాను వాళ్ళందరినీ కించపరిచే విధంగాను ఆవిడ మాటలు కానీ ఆవిడ ధోరణి కానీ ఉందమ్మా.
ఓకే.
తర్వాత ఏంటంటే ఆవిడ ఏదో సామెతలు, ఈ సామెతలు మళ్ళా రీ చేశారని చెప్పేసి ఒకటి మళ్ళీ ఆవిడ ఒక వీడియో చేసి పెట్టారు కదా.
క్షమాపణ వీడియో చేసి పెట్టారు, అందులో కూడా నాకైతే ఎక్కడ పశ్చాత్తాపం కనిపించలేదు.
క్షమాపణ వీడియో చేసింది కానీ అలా కాదు, క్షమాపణ వీడియో చేసింది కానీ ఈ సామెత ఎప్పుడో ఉంది, నేను మళ్ళీ దీన్ని తిరిగి మళ్ళీ చెప్పాను నేను, అంతే తప్ప నా తప్పేం లేదని చెప్పింది ఆమె. అంటే ఆ సామెత ఎక్కడుంది, ఏ గ్రంథంలో రచించబడి ఉందో మనకు తెలియాలి కదా. ఏ గ్రంథకర్త రాసాడు, దాన్ని ఎవరో రచించారు అనేది మనకు తెలియాలి మెయిన్. ఆవిడ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే అక్కడ ఉన్నదే నేను చెప్పాను అంటుంది, ఎక్కడుందో చూపించాలి కదా మనకి.
అవును అవును అవును.
అది ఇప్పుడు ఆవిడ చేసింది ఎంతవరకు కరెక్ట్ అనేది మనందరం భావించాలి దీన్ని. ఎందుకంటే యావత్తు జాతి ఏదైతే ఉందో జాతిని అవమానించినట్టుగా ఆవిడ యొక్క వ్యాఖ్యలు కానీ ఆవిడ యొక్క ప్రసంగాలు కానీ ఆ మీడియాలో రావడం జరిగింది.
అవునండి, ఇది ఖచ్చితంగా నాయబ్రాహ్మణ కులానికి సంబంధించి, కమ్యూనిటీకి సంబంధించి మాట్లాడింది ఎవరో హర్షించరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఈమె క్షమాపణ వీడియో ఒకటి చెప్పింది, అది ఇప్పుడే చూస్తున్నాం. యాక్చువల్గా చూసినప్పుడు ఆమె ముఖంలో కానీ ఆమె మాట్లాడే తీరులో కానీ మాకైతే అరే తప్పు మాట్లాడాను, తప్పు చేశాననే పశ్చాత్తాపం అయితే ఎక్కడా మాకు కనిపించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏదో ఆవిడ ఏదో ఫ్యాషన్ డీల్ చేసినట్టుగా చేసింది దాన్ని.
చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే
తర్వాత ఇంకోటి అంటే భారత్ ఛానల్ ఏదైతే ఉందో, యూట్యూబ్ ఛానల్ ఏదో ఛానల్ ఉందో, వాళ్ళు కూడా ఇలాంటి అభ్యంతరకరమైనటువంటి వాళ్ళు ఏదైతే ధోరణితో మాట్లాడుతున్నటువంటి మాటలు ఉన్నాయో అవి వాళ్ళు ముందుగా వాళ్ళు టెలికాస్ట్ చేయకూడదు.
అవును, వాళ్ళు ఎట్లా అప్లోడ్ చేశారు, రైట్.
అంటే మీడియా వారిది కూడా చాలా తప్పు ఉంది దీంట్లో.
అవును అవును అవును.
ఎందుకంటే అభ్యంతరకరమైనటువంటి ప్రసంగాలు ఎవరు చేసినా కానీ వాళ్ళు ఏదైనా వాయిస్ ఇచ్చినా కూడా దాన్ని కట్ చేసి వాళ్ళు దాన్ని పెట్టాలి తప్ప మీడియాలో దాన్ని ఎలా పెడతాం, వాళ్ళది కూడా తప్పు ఇది ఇక్కడ.
ఓకే, మీరు అట్లనే లైన్లో ఉండండి. నేను ఒకసారి puli seetha గారిని లైన్లోకి తీసుకొని మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత అసలు నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ అంటే ఏంటి, సమాజానికి ఎలా ఉపయోగపడింది, సమాజానికి ఎలా సేవలు చేసింది అనేది పూర్తిగా మాట్లాడుకుందాము. ఫస్ట్ అయితే మీరు కొంచెం లైన్లో ఉండండి, నేను ఒకసారి puli seetha గారిని లైన్లోకి తీసుకుంటాను.
సరే సరే,
హలో హలో, ఎవరు?
హలో, యా puli seetha గారండి మాట్లాడుతుంది?
అవును, ఎవరండి?
యా, హైదరాబాద్ నుండి అండి, సెంట్రల్ ఆఫీస్ నుంచి మాట్లాడుతుంది.
చెప్పండి.
యా, మీరు గతంలో 3 నెలల కిందట నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ కోసము మాట్లాడడం జరిగింది తప్పుగా.
అవునండి.
దానికోసం మీరు క్షమాపణ వీడియో కూడా పోస్ట్ చేయడం కూడా జరిగింది.
ఓకే.
అయితే దానికి సంబంధించిన అంశం పైన మీరు ఏదైతే క్షమాపణ వీడియో చేశారో ఆ క్షమాపణ వీడియో వాళ్ళ ఆ క్షమాపణ వీడియోతో సంతృప్తి చెందలేదు.
ఓకే.
ఎందుకంటే ఆ వీడియో మేము కూడా చూసామండి. చూసిన తర్వాత ఆ వీడియోలో మీరు ఎక్కడా పశ్చాత్తాపడ్డట్టు కానీ, మీరు ఎక్కడా బాధపడ్డట్టు కానీ, చివరాఖరిలో క్షమాపణ తెలియజేస్తున్నానని చెప్పేసి మీరు నవ్వుకుంటూ చెప్పడం మీ అనేదానికంటే మీరు ఏదైతే బాధ పెట్టి మాట్లాడారో దానికంటే ఈ క్షమాపణ వీడియో ఇంకా బాధ కలిగిస్తుందని చెప్పి దాదాపు నిన్న ఒక 100 కాల్స్ నాకు వచ్చాయి. దానిపైన మీరు ఏమంటారు? యాక్చువల్గా వాళ్ళు లైన్లో ఉన్నారు, దానిపైన మీరు ఏమంటారు? కాకినాడకి సంబంధించి నాయి బ్రాహ్మణ సంఘానికి సంబంధించి ఒక ఆయన లైన్లో ఉన్నాడు, దానికి సంబంధించి మీరు ఏమంటారు?
బేసిక్ గా నేను ఒక కులాన్ని హలో
ఒక్క నిమిషం లైన్లో ఉండండి. చెప్పండి.
కించపరచడం కానీ చేసే ఉద్దేశం నాది కాదండి. అది ఎప్పుడో సామెత ఎవరో వాడుతున్నట్టుంటే ఆ సామెతని నేను జస్ట్ పెట్టానే కానీ పర్టికులర్ గా ఒక కులాన్ని గురించి మాట్లాడడం కానీ నా ఉద్దేశం కాదు. నేను చాలా చాలా పద్ధతిగా ప్రతి ఒక్కరికి ఈవెన్ అడుక్కునే వాడికి కూడా గౌరవించే వ్యక్తిత్వం నాది. కావాలంటే మా ఊరికి వచ్చి కనుక్కోండి మీరు. అలాంటి తత్వం కలిగిన నేను సరే నా ఇది విషయం తెలిసిన తర్వాత మా వాళ్ళు బాధపడుతున్నారని తెలిసి నేను ఆ వీడియో పెట్టాను. అది బాధతో పెట్టానా నవ్వుతూ పెట్టాను మీరు అంటున్నారు. నేనైతే మనస్ఫూర్తిగా అందరికీ ఇప్పటికి కూడా క్షమాపణలు కోరుకుంటున్నాను. అది పెట్టడం తప్పే. అది పెట్టడం వల్ల మీరు అందరు బాధపడ్డారు కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి కూడా ఈ యొక్క నేను ఏదైతే వాయిస్ ద్వారా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా అందరు నన్ను క్షమించమని మీ అందరి ద్వారా వేడుకుంటున్నాను. అది నవ్వుతూ పెట్టి లేఖ చేయడానికి కాదు. ఎవరైనా నా వల్ల బాధపడిందంటే నేను వెంటనే రియాక్ట్ అయ్యాను.
కాదు, ఓకే, మీరు చెప్పింది ఓకేనండి. కాకపోతే మీరు ఏదైతే క్షమాపణ వీడియో చెప్పారో ఆ క్షమాపణ వీడియో మీరు ఒకసారి చూడండి. మీరు ఒకసారి చూస్తే అందులో మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నేను కరెక్ట్ గానే చెప్పానండి. నేను ఏది కావాలని వాంటెడ్ గా చేసింది కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, వాంటెడ్ గా
ఒక నిమిషం మాట్లాడచ్చాను
యా, ఒకసారి మాట్లాడండి ఒకసారి.
చేసింది కాదు, వాంటెడ్ గా చేసింది కాదు. కాబట్టి నేను క్షమాపణ వీడియో చెప్పాను.
గారు.
మీరందరూ దయచేసి నా మీద దయ ఉంచి, నేను ఊరికొచ్చున్నాను, నా బిడ్డ కొంచెం ఫంక్షన్ ఉంది, నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఇలా ప్రతిసారి మీరు నాకు కాల్ చేసి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. నన్ను ఇబ్బంది పెట్టి మీరు నైట్ 11:30 కూడా మీ వాళ్ళు కాల్ చేస్తే నేను ఫర్దర్ గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. నేను ఆల్రెడీ క్షమాపణ చెప్పాను. అది ఎప్పుడో ఉన్న సామెత రీప్లేస్మెంట్ చేస్తే జస్ట్ అది క్యాజువల్ గా వాడాను తప్పితే ఒక కులాన్ని
గారు ఇప్పుడు అదే చెప్తున్నాం, సామెత ఎక్కడుందమ్మా?
సామెత ఎక్కడ రీప్లేస్మెంట్ చేయడానికి ఏ గ్రంథంలో రాసింది?
మాట్లాడే నా ఉద్దేశం కాదు. మీరు ఈ విధంగా ఒక మనిషిని మెంటల్ టార్చర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్లకి కాల్ చేసి, సో మీరు దాన్ని మైండ్ లో పెట్టుకొని ఆల్రెడీ అపాలజీస్ చెప్పారు, ఇంకా don't call me any time, okay?
Okay Sita గారు, మరి అదండి నాన్నగారు కట్ చేసేసారు ఫోను. ఆమె
ఆవిడ ధోరణి అలా ఉంది. మనం లీగల్ గా ప్రొసీడ్ అవుదాంలేండి,
అదే అర్థమైంది. ఆమె ఖచ్చితంగా మనం ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేద్దామండి. 100%
మనం లీగల్ గా ప్రొసీడ్ అవుదామండి, మనం లీగల్ గా ప్రొసీడ్ అవుదాము, ప్రాబ్లం ఏం లేదు, లీగల్ గానే తీసుకుందాం మనం.
100% అండి. దీనికైతే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. అసలు అంటే పదే సార్లు ఫోన్ చేస్తారంటే బాధపడినప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేస్తారండి. మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించాలి.
అలా కాదండి, అలా కాదు. ఇప్పుడు కూడా ఆవిడ అంటుంది అదే సామెత అంటుంది. సామెత ఎక్కడ రాసిందండి? ఆ సామెత ఏ గ్రంథంలో రాసిందో మనకు తెలియాలి కదా.
తెలియాలి తెలియాలి. అవును, ఎక్కడ పోనీ ఆ రాసింది ఎవరో చెప్తే మేము వాళ్ళతో ఫైట్ చేస్తాం కదా.
ఇప్పుడు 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 మీరు అలా కాదు సార్, మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు ఆవిడ ఏం చెప్తుంది? ఉన్న సామెత నేను చెప్తున్నాను, ఎక్కడ ఉంది సామెత?
అవును, అదే ఖచ్చితంగా మనం లీగల్గా ప్రొసీడ్ అవుదామండి. ఖచ్చితంగా అయితే దీన్ని ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి గవర్నమెంట్ ఏదైతే 50 జీవో రిలీజ్ చేసి 1986 యాక్ట్ ప్రకారము మనకి ఒక కుల దూషణ చట్టాన్ని ఒక జీవోని రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ కుల దూషణ చట్టం జీవోని కంపల్సరీ ఆవిడ మీద మేము యూజ్ చేయవలసిన పరిస్థితి ఆవిడే తీసుకుని వస్తున్నారు. ఎందుకంటే ఆవిడ ఇప్పుడు మాట్లాడిన ధోరణి మీరే అన్నారు కదా,
విన్నానండి, ఖచ్చితంగా విన్నాను. అవును
అంటే ఎక్కడ ఉందండి సామెత, ఎక్కడ ఉంది సామెత అనేది మరి అందరికీ తెలియదు. ఇప్పుడు కూడా ఆవిడ పశ్చాత్తాపం చెందుతుంది, పోనీ నేను తప్పు చేశానని అంటలేదు ఆవిడ.
అవును,
ఇంకా ఎక్కడ ఉందా సామెత, నేను సామెతను పట్టుకున్నాను అంటుంది. ఎక్కడుంది సామెత, ఏ గ్రంథంలో రాసిందో మరి ఆ గ్రంథకర్త ఎవరో కూడా ఆవిడకే తెలియాలి ఇక్కడ.
యా, ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా మనం లీగల్గా ఫైట్ చేద్దామండి. ఖచ్చితంగా మా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆమె ద్వారా నేను ఇప్పుడే లైవ్లో కూడా అసలు యాక్చువల్గా లైవ్ నడుస్తుందని చెప్పినా కూడా ఆమె అంత అంత రేసగా ఫోన్ చేసి అంత రేసగా పెట్టేయడం అనేది కరెక్ట్ కూడా కాదు. యా,
అవునండి, ఆవిడ లీగల్ గా తీసుకోవడం ఏంటండి, ఆవిడకన్నా ముందు మేము లీగల్ గా తీసుకుంటాము. ఎందుకంటే ఆవిడ చేసిన కులదూషణ అండి,
వెళ్ళనండి సార్, ఏం ప్రాబ్లమే లేదు. ఆమె లీగల్గా తీసుకెళ్తుందో లేకుంటే లీగల్గా యాక్షన్ తీసుకుంటుందో తీసుకునివ్వండి, నో ప్రాబ్లం. దానికి ఉడతూపులకి భయపడే పరిస్థితి అయితే ఇక్కడ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆవిడ కులదూషణ చేసింది ఆవిడ. అలా కాదు, ఆవిడ పబ్లిక్ గా న్యూస్ ఛానల్లో కులదూషణ చేసింది ఆవిడ.
అవును,
ఆవిడ శిక్షింపబడాలి. ఆవిడ మీద గవర్నమెంట్ ఏదైతే ఉందో చట్టరీత్యా ఆవిడ శిక్ష, వాళ్ళు ఆ శిక్షగా ఆవిడ ఇదవ్వాలి ఆవిడ కంపల్సరీ.
యా, ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఓకే, thank you Nani గారు. మేము మళ్ళీ మిమ్మల్ని మేము కాంటాక్ట్ అవుతాము.
Thank you అండి, thank you Harish గారు, thank you so much అండి.
okay okay ఓకే. ఇది తప్పు మాట్లాడారు, ఓకే. ఆమె చెప్తున్నారు ఏమని, మేము అపాలజీస్ చెప్పామండి, మేము తప్పు చేశామండి చెప్తున్నారు. కానీ నేను చెప్పేది కూడా ఆమె వినే అంత దీంట్లో కూడా లేనప్పుడు సమాజానికి ఏం సమాధానం చెప్తున్నారు, ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? సీత గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నా డైరెక్ట్గా. సరే, తప్పు జరిగింది, కుల పెద్ద ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మీతో మాట్లాడుతున్నాడు, మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు, మీరు మీకేమైంది మాట్లాడడానికి? మీరు తప్పు మాట్లాడినప్పుడు మీడియా ఛానళ్ళకు, నేను మీడియా ఛానల్ కోసం చెప్తా, మినిమం కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా? నాకు అర్థం అవ్వట్లేదు ఆ ఛానల్ వాళ్ళకి. ఏం కులాల కోసం మాట్లాడితే మీకు వ్యూస్ వస్తాయా? మతాల కోసం మాట్లాడితే మీకు వ్యూస్ వస్తాయా? ఒక కులాన్ని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక సామాజిక వర్గాన్ని కానీ అట్లా కించపరుచుకుని మాట్లాడితేనే మీకు వ్యూస్ వస్తాయంటే ఎందుకు ఆ డబ్బులు?
ఎవరి కోసం ఆ డబ్బులు? కామన్ సెన్స్ ఉండాలి కదా వీడియోలు అప్లోడ్ చేసే ముందు. ఈమెకైతే పూర్తిగా తెలివి లేకుండా మాట్లాడింది. అంటే ఏదో నేను మాట్లాడతాను కదా, 10 మంది చూస్తున్నారు కదా, 10 మంది చూస్తే సెలబ్రిటీని అవుతాను కదా అని సెన్స్లో మాట్లాడింది. మాట్లాడినప్పుడు మీడియా ఛానల్ వాళ్ళకి ఏమైంది? ఆ ఛానల్ వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఏమైంది? కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా వీడియో అప్లోడ్ చేసే ముందు. అరే ఈ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ మనోభావాలు దెబ్బలు తింటాయి, మన మనోభావాలు చాలా బాధపడతారు వాళ్ళు అని మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ puli seetha గారితో పాటు ఛానల్ వాళ్ళు కూడా క్షమాపణ తెలియజేయాలి. ఈ విధంగా చూసుకుంటే క్షమాపణ తెలియజేయకపోతే ఖచ్చితంగా లీగల్ ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ విషయం తెలియజేస్తున్నాం మేము. ఓకే, ఇది ఇలా ఉంటే puli seetha గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పడం ఏంటంటే, ఎవరైనా మాట్లాడేటప్పుడు, ఎవరైనా ప్రశ్నించేటప్పుడు ఓర్పుగా నేర్పుతో సమాధానం చెప్పడం నేర్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేదో తెలివి ఉంది లేదా నాలుగు మాటలు ఎక్స్ట్రా మాట్లాడగలుగుతానని చెప్పేసి మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకొని లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నాయి బ్రాహ్మణులు అంటే అంత చులకనగా కనిపిస్తున్నారా? నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ ఏంటంటే అంత చులకనగా కనిపిస్తుందా? చెప్తా, నాయి బ్రాహ్మణుడు అంటే ఏంటి, సమాజంలో ఎలా వచ్చాడు, సమాజానికి ఎలా ఉపయోగపడ్డాడు అనేది క్లియర్గా చెప్తా, చెవులు పెట్టుకొని విను. అసలు నాయి బ్రాహ్మణుడు ఎక్కడ స్టార్ట్ అయిందంటే 1500 క్రీస్తు పూర్వం 1500కు ముందు నిజానికి చెప్పాలంటే నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన సాంప్రదాయం లేదు. చరకుడు, సుశ్రుతుడు అనే ఒక ఇద్దరు భారతదేశానికి ఆయుర్వేదాన్ని పరిచయం చేశారు. ఆయుర్వేదానికి గుండెకాయ లాంటి వాళ్ళు వాళ్ళిద్దరు. అయితే ఆ రోజుల్లో రోగులు రోగాలతో బాధలు పడుతుంటే చికిత్స చేయడానికి నిమిత్తము ఆ ఒంటి మీద ఉన్నటువంటి రోమాలను తొలగించే ప్రక్రియ ఈ చరక వృత్తి ఆదరణలోకి వచ్చింది. అయితే చరకుడు అనే వ్యక్తి, చరకుడు అనే ఒక మహా గొప్ప వ్యక్తి ఆ ప్రాంతాల వారీగా తిరుగుతూ, దేశాల వారీగా తిరుగుతూ ఆయుర్వేదాన్ని ప్రజలకు అందిస్తూ అక్కడి నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఈ నాయి బ్రాహ్మణ కులమని పుట్టింది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఆయుర్వేదం ద్వారా ఇంగ్లీష్ వైద్యం, ఇప్పుడు చేసుకున్నటువంటి ఇంగ్లీష్ వైద్యం పుట్టింది అని మీరు నిజంగా నమ్మితే మరి నాయి బ్రాహ్మణుడే కదా వైద్యాన్ని అందించింది భారతదేశానికి. నాయి బ్రాహ్మణుడి చేతిలో కదా వైద్యం పుట్టింది. మరి నాయి బ్రాహ్మణుడి చేతిలో కదా మరి వైద్యం పుట్టింది. నీకు ఇంత జ్వరం వస్తే హాస్పిటల్కి పోతావు, ఇంత జలుబు వస్తే హాస్పిటల్కి పోతావు. ఆ హాస్పిటల్కి పోతే ఆ డాక్టర్లు ఆ వైద్యం నాయి బ్రాహ్మణుడు తయారు చేసిందే కదా. మరి ఆ విధంగా చూసుకుంటే ఇంకొకటి, ఈ దేశాల వారీగా ఈ ప్రాంతాల వారీగా వీళ్ళు తిరుగుతూ ఈ శస్త్రచికిత్స చేస్తూ ఈ ఆయుర్వేదం అందిస్తూ ఈ ఇలా చేసిన తరుణంలో రాజులు కూడా వీళ్ళని నాయి బ్రాహ్మణులనే మంత్రులుగా నియమించుకునేవారు. తెలుసా మీకు అది? ఎంతమందికి తెలుసు? నాయి బ్రాహ్మణ కులానికి సంబంధించిన వ్యక్తులే రాజుల దగ్గర 80% వరకు మంత్రులుగా ఉండేవాళ్ళు. ఎందుకు ఉండేవాళ్ళు? ఎందుకంటే నాయి బ్రాహ్మణుడికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి, నాయి బ్రాహ్మణుడు తెలివైన వాడు కాబట్టి. ఎందుకు తెలివైన వాడు అంటే ప్రాంతాల వారీగా గ్రామాల వారీగా తిరుగుతాడు కాబట్టి ప్రతి ఒక్కడి యొక్క మైండ్లో, ప్రతి ఒక్కడి యొక్క మనసులో ఏముందనేది క్లియర్గా గ్రహించగలడు కాబట్టి అందుకు రాజులు మంత్రులుగా నియమించుకునేవాళ్ళు నాయి బ్రాహ్మణుని. తెలుసా మీకు ఆ విద్య? మీరు పుట్టేటప్పుడు నాయి బ్రాహ్మణుడు కావాలి, మీరు చచ్చేటప్పుడు నాయి బ్రాహ్మణుడు కావాలి, మీ పెళ్ళికి నాయి బ్రాహ్మణుడు కావాలి, మీరు దేవుడికి తలనీలాలు అర్పించాలన్నా కూడా దేవుడికి మీకు మధ్య వర్తిగా నాయి బ్రాహ్మణుడు వ్యవహరిస్తాడు. తెలుసా విషయం మీకు? మీరు డైరెక్ట్ దైవానికి, డైరెక్ట్ దేవుడికి తలనీలాలు అర్పిస్తామనుకుంటున్నారా? మీరు తలనీలాలు అర్పించింది నాయి బ్రాహ్మణుడికి. ఆ నాయి బ్రాహ్మణుడు సాక్షాత్ ఆ దైవానికి మీరిచ్చే తలనీలాలు ఆ దైవానికి అర్పిస్తాడు, ఇస్తాడు. అంటే దేవుడికి మీకు మధ్య వర్తిగా వ్యవహరిస్తాడు నాయి బ్రాహ్మణుడు. సంగీతం పుట్టింది నాయి బ్రాహ్మణుడి చేతుల్లో, తెలుసా మీకు ఆ విషయం తెలుసా? పూర్వము రాజుల దగ్గర సంగీత విద్వాంసులుగా నాయి బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. ఆ విషయం ఎంతమందికి తెలుసు? అంటే నాయి బ్రాహ్మణుడు అంటే అంత చిన్నచూపు అయిపోయింది ఈ రోజుల్లో. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నామని ఆలోచించి మాట్లాడాలి. ప్రతి ఒక్కరికి నోరు ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడితే ఎవరికి లేదు ఇక్కడ నోరు. నాయి బ్రాహ్మణుడు నోరిప్పి మాట్లాడితే నిజాలు బయటకు వస్తాయి, మీ చరిత్రలన్నీ బయటకు వస్తాయి, మీ దగ్గర ఉన్నటువంటి అన్ని విషయాలు నాయి బ్రాహ్మణుడికి తెలుస్తాయి. ఎందుకంటే గతంలో నాయి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని వెళ్ళాలరా అనేది ఉండేది. ఎందుకంటే వాడు అంత పవర్ఫుల్ ఉండే నాయి బ్రాహ్మణుడు. రాజు తర్వాత రాజ్యాన్ని పరిపాలించే రాజుగా నాయి బ్రాహ్మణుడు ఉండేవాడు. అసలు ఇదంతా ఎందుకు? మౌర్య సామ్రాజ్యం ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసా మీకు? నందవంశం ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా మీకు? నాయి బ్రాహ్మణుడి దగ్గర నుంచి స్టార్ట్ అయింది మౌర్య సామ్రాజ్యము, నందవంశము, ఇంకా ఇంకా ఇంకా. ఏం తెలుసు మీకు నాయి బ్రాహ్మణుడి గురించి? ఏం మాట్లాడతారు మీరు నాయి బ్రాహ్మణుడి గురించి? ఇవి తెలుసుకొని ఫస్ట్ మాట్లాడితే మంచిది. puli seetha గారు, ఇది కరెక్ట్ కాదు. మీరు క్షమాపణ చెప్పారు, మీకు మంచిగా ఫోన్ చేసి మీ క్షమాపణలో పశ్చాత్తాపం మాకు కనిపించలేదండి అని వీళ్ళకి ఏం కావాలో కోరుకుంటున్నారో చెప్పే ప్రయత్నం చేసినా కూడా మీరు వినే దీని సెన్స్లో లేరు. అంటే మీరు ఆ స్థాయిలో ఉన్నారు. అసలు మీరు ఏం చదువుకున్నారు? నాయి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి ఎంతమంది గొప్ప వ్యక్తులు ఉన్నారు? ఏం తమాషాలాగా ఉందా? ఏం మాట్లాడుతున్నారా? సమాజంలో ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నారు? ఇది ప్రజలారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కులాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ అసలు కించపరిచి మాట్లాడడం అనేది చాలా తప్పు. అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కులానికి రాజకీయం ఆపాదించకూడదు. కులాల్ని అసలు జనరల్గా నేను ఇలాంటివి పట్టించుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఆమె మాట్లాడే మాటలు, ఆమె చెప్పే క్షమాపణ, ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మాట్లాడే తీరు నాకు నచ్చలే, అందుకనే ఇంతగానో మాట్లాడాల్సి వచ్చింది. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.